హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సుమిత్ర జ్యోత్స్నకి తప్పుడు దారిలో వెళ్ళొద్దు, ఒకవేళ నీదేమైనా తప్పులు ఉంటే వాటిని సరిదిద్దుకో, ఏ సమస్యనైనా నువ్వే ఒంటరిగా పోరాడు అని కరెక్ట్గా చెప్తూ ఉంటే పారిజాతం మాత్రం దబాయిస్తూ ఉంటుంది. అలా ఇంకా జ్యోత్స్న సుమిత్ర మాట్లాడుకుంటుంటే కార్తీక్ అక్కడికి వస్తాడు. వచ్చి సుమిత్రతో, అత్త నువ్విప్పుడే నా గురించి మాట్లాడావు కదా, నన్ను చిన్నప్పుడు కొలనులో పడిపోతే కాపాడిన అమ్మాయి ఎక్కడుందో నాకు తెలిసింది, కాబట్టి తన్ని ఇంటికి రమ్మననా, నువ్వు తన గురించి మాట్లాడుతున్నావు కదా అని అంటాడు కార్తీక్. లేదు కార్తీక్, తను నీ ప్రాణాలు ఇచ్చిన దేవత, అలాంటప్పుడు తన్ని మన ఇంటికి తీసుకురావడం కరెక్ట్ కాదు, మనమే వెళ్ళి తనని కలవాలి అని చెప్పి ఇంకా సుమిత్ర అంటుంది. అప్పుడే కరెక్ట్గా కార్తీక్, సుమిత్ర, జ్యోత్స్న వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి అలా చూస్తున్నావు, ఎప్పటికైనా తప్పు చేసిన వాళ్ళు భయపడుతూనే ఉంటారు మరదలా, కాబట్టి నీ తప్పుని సరిదిద్దుకునే అవకాశం నీకు ఇప్పటికీ లేకపోలేదు. నీకు తాత నెల రోజులు టైం ఇచ్చారు, కాబట్టి నెల రోజుల్లో అన్ని సమస్యలు చక్కబెట్టుకో, లేకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది జ్యోత్స్న. బావేంటి ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఒకవేళ బావని కాపాడిన అమ్మాయి మాకు తెలిసిన అమ్మాయినా, ఇంట్లోనే ఉంటుంది అని అన్నాడు. తర్వాత మా పక్క వీధిలో ఉంటుంది అని తడబడ్డాడు. అంటే ఎవరై ఉంటారు అని జ్యోత్స్న అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కార్తీక్ దీప ఇంటికి రీచ్ అయిన తర్వాత కార్తీక్ దీపతో, మరదలా నువ్వు నన్ను అడిగావు కదా అమ్మకి నీపై చాలా కోపం ఉందని, అత్త నీ కోపాన్ని ఎలా అయినా సరే తనపై తీయలేదని చెప్పావు కదా, కోపాన్ని మాయం చేసే మంత్రం దొరికిపోయింది మరదలా అని అంటారు కార్తీక్. ఏంటి బావా అది అని అడుగుతుంది దీప. వెంటనే లాకెట్ని చూపిస్తూ, ఇదిగో ఈ పాపవి నువ్వేనని అత్తతో చెప్తాను, అప్పుడు అత్త చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అని అంటాడు కార్తీక్. బావా ఇప్పుడు అలా ఎందుకు బావా, నమ్మరేమో, కావాలనే నువ్వు చెప్తున్నావు అనుకుంటారేమో, అందుకే నేను ఇది ఒప్పుకోను బావా అని అంటుంది దీప. లేదు మరదలా, నేనున్నాను కదా, నేను ఒక్కసారి ప్లాన్ వేశానంటే ఫ్లాప్ అయినట్టు చరిత్రలోనే లేదు, కాబట్టి నువ్వేమీ కంగారు పడద్దు, అత్తకి నీ గురించి తెలిసి మళ్ళీ తిరిగి నిన్ను తన కూతుర్లా చూసుకునే రోజులు వస్తాయి, అత్తకి నీపై ఉన్న కోపం పోతుంది అని ఇంకా అలా హ్యాపీగా చెప్తూ ఉంటాడు కార్తీక్ దీపతో. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా స్వప్న అండ్ కావేరి ఇద్దరు కాశీ రాలేదు అని ఎదురు చూస్తూ ఉంటే డోర్ ఒక్కసారిగా ఓపెన్ అవుతుంది. ఇంకా స్వప్న వెంటనే ఎక్కడ కాశీ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళి బయలుదేరుతూ ఉంటే అప్పుడే శ్రీధర్ కాశీతో కలిసి ఇంటి లోపలికి వస్తాడు. ఒక్కసారిగా స్వప్న అండ్ కావేరి ఇద్దరు షాక్గా చూస్తూ ఉంటారు. కాశీ షాకింగ్గా శ్రీధర్ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అలా చూస్తూ ఉండిపోయావు, జరిగిందంటో చెప్పలుడు అని అంటారు శ్రీధర్. స్వప్న వెంటనే కాశీ కాశీ నీకేం కాలేదు కదా, నువ్వు బానే ఉన్నావు కదా అని పాపం అడుగుతుంది. లేదు దిల్లు, నాకేమీ కాలేదు అని అంటారు పాపం కాశీ. ఒక్క నిమిషం బాబు, ఇప్పుడే వెళ్ళి మంచినీళ్ళు తీసుకువస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. కాశీ, నిన్ను పోలీసులు ఎలా వదిలేశారు, అసలు ఏం జరిగింది కాశీ అని అడుగుతుంది. పోలీసులను తీసుకువెళ్ళి ఆల్మోస్ట్ ఎఫ్ఐఆర్ రాయబోయారు, కానీ అప్పుడే దేవుళ్ళలాగా మావయ్య వచ్చాడు. మావయ్య వచ్చి కేసు గురించి తెలుసుకొని ఇది పొరపాటున చేసింది, తను మా అల్లుడు, మా అమ్మాయి జీవితం నాశనం అవుతుందని ఆ ఇన్స్పెక్టర్ని ఎంతలానో బ్రతిమాలారు. కానీ ఆ ఇన్స్పెక్టర్ ఖచ్చితంగా లంచం కావాలి అన్నారు. అప్పుడు నా దగ్గర కూడా క్యాష్ లేవు, పాపం ఆయన దగ్గర కూడా క్యాష్ లేవు. అందుకే ఆయన చేతికి ఉన్న బ్రాండెడ్ వాచ్ని ఆ ఇన్స్పెక్టర్కి ఇచ్చేశారు అని అంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుంది స్వప్న. వెంటనే శ్రీధర్ వైపు, శ్రీధర్ చూడు, అన్నావు కదా నేనెప్పుడూ నీ సంతోషాన్ని కోరుకోనని, నీ నాశనాన్నే కోరుకుంటానని, అది తప్పని చెప్పడానికే ఈ ప్రయత్నమంతా. నేను ఎప్పుడూ, నేనే కాదు ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ పిల్లలు బాగుపడాలి బాగుండాలి అనే కోరుకుంటారు, కానీ వాళ్ళు నాశనం అయిపోవాలని ఎవ్వరూ కోరుకోరు. నువ్వు లేనివాడిని చేసుకున్నావనే బాధే తప్ప మంచివాడిని కానివాడిని చేసుకున్నావు, చెడ్డవాడిని చేసుకున్నావని నేను ఎప్పుడూ మాట్లాడలేదు. కాబట్టి చెప్తున్నాను, ఇంకెప్పుడు నన్ను తిట్టుకోవద్దు అని శ్రీధర్ వెళ్ళబోతుంటే నాన్న అని స్వప్న శ్రీధర్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా శ్రీధర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వెంటనే స్వప్న తలపై చేయి వేసి నిమురుతూ ఉంటాడు శ్రీధర్. కావేరి, ఏవండి మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడే దేవుడికి వెళ్ళి మొక్కు తీర్చుకుంటాను అని అంటుంది కావేరి. ఇంకా అలా శ్రీధర్, రే కార్తీక్ నువ్వు గ్రేట్ రా, చూడు నా భార్య నా కూతురు ఎప్పుడు నన్ను అవమానిస్తూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒకే ఒక్క పనితో వాళ్ళు నాపై అభిమానం పెంచుకుంటున్నారు. ఒక తండ్రి అంటే ఇలా ఉండాలి అని ఆలోచిస్తున్నారు. నిజంగా ఎంతైనా నా కొడుకు చాలా గొప్పవాడు అని కార్తీక్ని తలుచుకుంటూ మురిసిపోతూ ఉంటాడు శ్రీధర్.
ఇది ఇలా ఉండగా కార్తీక్ సుమిత్ర వైపు చూస్తూ ఉంటారు. సుమిత్ర అప్పుడే నేను గుడికి వెళ్ళాలి, కానీ ఎప్పుడు నేను ఆయనతో కలిసే కదా గుడికి వెళ్తాను, కానీ ఇప్పుడు ఆయన నా పక్కన లేరు అని సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న, ఏంటి మమ్మీ దేనికి బాధపడుతున్నావు అని అడుగుతారు. అంటే గుడికి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది జ్యోత్స్నతో సుమిత్ర. హో అవునా, అయితే వెళ్ళు, ఎందుకు దీనికి ఇంత ఆలోచిస్తున్నావు అని అంటారు. అంటే ఎప్పుడు మీ నాన్నగారితోనే కలిసి వెళ్తాను అని అంటుంది. హో అదా విషయం. చూడు మామ్, నువ్వు డాడ్ మాట్లాడుకోవటం లేదు, డాడ్ నిన్ను క్షమించటం లేదు. అలాంటప్పుడు ఇప్పుడు నువ్వంతటి నువ్వు వెళ్ళి డాడీని నేను గుడికి వస్తాను అని అడిగితే డాడీ ఖచ్చితంగా ఒప్పుకుంటారు, కాబట్టి వెళ్ళి అడుగు మమ్మీ అని అంటుంది జ్యోత్స్న. వెంటనే పారిజాతంకి సైగ చేస్తుంది జ్యోత్స్న. పారిజాతం ఏంటి వెళ్ళి దశరథ్ని అడుగుతుందా? అలా ఈ జన్మలో జరగదు. ఎందుకంటే ఇప్పుడు తన ఆహాన్ని తగ్గించుకొని సుమిత్ర వెళ్ళి అడిగిందనుకో దశరథ్ ఏమైనా ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. నేను రాను అని చెప్పకుండా మోహం మీదే తలుపు వేస్తాడు. అలాంటప్పుడు అవసరమా వెళ్ళి అలా అవమానపడ్డం? తెలివైన వాళ్ళ లక్షణం ఏంటి? ఏదైనా విషయాన్ని ముందే పసిగట్టి ఆ జోలికి వెళ్ళకపోవడమే మంచిది అని అనుకుంటారు. ఇప్పుడు సుమిత్ర చేయాల్సింది కూడా అదే, అడక్కపోవడమే మంచిది. సుమిత్ర పెద్దదానిగా ఇస్తున్న సలహా పాటిస్తే బాగుంటుంది, వెళ్ళి పరువు పోగొట్టుకోకు అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది పారిజాతం. లేదు నేనేం వెళ్ళను, ఖచ్చితంగా ఆయన నన్ను కోప్పడతారు అని ఇంకా పాపం అలా గుడికి ఒంటరిగా వెళ్తూ ఉంటుంది సుమిత్ర. మేడం మేడం ఒక్క నిమిషం, నేను మిమ్మల్ని గుడికి తీసుకువెళ్తాను మేడం. నేను పెద్ద సార్ వాళ్ళని కూడా ఆఫీస్లో డ్రాప్ చేసి వచ్చేసాను మేడం. ఇప్పుడు నాకు ఇంకే డ్యూటీ లేదు, మీరే కాబట్టి మిమ్మల్ని నేను గుడికి తీసుకువెళ్తాను అని ఇంకా కార్తీకే పాపం సుమిత్రని గుడికి తీసుకువెళ్తారు. సుమిత్ర గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కరించుకుంటుంది. స్వామి, నేను తప్పు చేయలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడూ నా కూతురు సంతోషం గురించి ఆలోచించాను. అలాంటప్పుడు తనకి ఏది మంచి అనిపిస్తే అది చేశాను. త్వరలోనే నాకు మా ఆయనకి మధ్య అపార్థాలు తొలగిపోవాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను అని ఇంకా అలా మనస్ఫూర్తిగా దేవుడికి మొక్కుకుంటుంది సుమిత్ర. అప్పుడే కరెక్ట్గా అలా ఇంకా సుమిత్ర మొక్కుకుంటుంటే అక్కడికి కాంచన వస్తుంది. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోయి పక్కకి తిరిగి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఏంటి వదినా, నీకు నాతో మాట్లాడాలని లేదా అని అడుగుతుంది కాంచన. ఇంకా వెంటనే ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది సుమిత్ర. మీకే కదా నాపై కోపం వచ్చింది, అలాంటప్పుడు నేనేం మాట్లాడతాను అని అంటారు. లేదు వదిన, నాకు వచ్చింది కోపం కాదు, నా లోపల ఉన్న బాధ, భయం అన్నీ కట్టలు తెంచుకొని కోపం రూపంలో బయటపడింది. చూడు వదిన, తాళిని దొంగలించి పెళ్ళి ఆపాలి అనే ఆలోచన వచ్చేంత కుసంస్కారంగా నువ్వు ఉండవు వదిన. ఖచ్చితంగా నీ వెనుక ఎవరో నీకు ఐడియా ఇచ్చి నీతో ఈ పని చేయించారు. అది ఎవరు అని చెప్పడానికి నీకు ఇష్టం లేదు, అడగాలని నేను కోరుకోవటం లేదు. ఎందుకంటే మనం అపశకునపు మాటలు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఇప్పుడు నా కొడుకు కోడలికి సంతోషంగా పెళ్ళైంది, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు హ్యాపీగా గడుపుతున్నారు. కాబట్టి నువ్వేమీ కంగారు పడద్దు వదినా. చూడు వదినా, అన్నయ్య నీతో మాట్లాడట్లేదని నేను తెలుసుకున్నాను, అందుకే నేను నిన్ను అన్నయ్యని కలపాలి అనుకుంటున్నాను అని అంటుంది. వెంటనే కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఇంకా అదే గుడికి దశరథ్ కూడా వస్తాడు. కాంచన ఏంటమ్మా ఇక్కడికి రమ్మన్నావు అని కాంచనతో మాట్లాడుతూ పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ సుమిత్ర ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దశరథ్. ఎందుకు నన్ను ఇక్కడికి పిలిచావు అని అడుగుతారు. అన్నయ్య ప్లీజ్ ఒక్కసారి నా మాట దయచేసి వినన్నయ్యా. నేను ఎప్పుడు నేను ఏ కోరిక అడగలేదు. నిన్ను కోరుకునేది ఒకటే, నువ్వు వదినతో సంతోషంగా ఉండాలి. నువ్వు దూరంగా ఉంటే వదిన నేను ఇలా చూడలేకపోతున్నానన్నయ్య. మీరిద్దరూ సీత రాముల్లాంటి వాళ్ళు, అలాంటిది మీరు ఇలా మాట్లాడుకోకుండా ఎన్ని రోజులు ఇలా ఉంటారు? మీరు ఇలా ఉండడం నాకు ఇష్టం లేదు అని కాంచన ఇంకా తాళి విషయంలో క్షమిస్తున్నాను అని చెప్పి దశరథ్ సుమిత్ర చేతులు కలుపుతుంది. అదంతా చూస్తూ కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా సుమిత్ర దశరథ్ ఇద్దరు కలిసి గుడిలో దేవుడికి నమస్కారం పెట్టుకొని హ్యాపీగా దర్శనం చేసుకుంటారు. ఇంకలా హ్యాపీగా కాంచన, కార్తీక్ రారా చూడు, నువ్వు ఎప్పుడు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి అనుకుంటావు, మరి నువ్వెప్పుడు సంతోషంగా ఉంటావు అని అడుగుతారు. ఏంటమ్మా అందరి సంతోషమే నా సంతోషం, ఇంకా సపరేట్గా నాకంటూ సంతోషమే ఉంటుంది అని అంటారు. వెంటనే దశరథ్ చూడు కార్తీక్, నీకు ఖచ్చితంగా సంతోషం కలిగించేదే ఇవాళ తాతయ్య గారు చేయబోతున్నారు. నువ్వు ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తావా అని ఎదురు చూస్తున్నారు, కాబట్టి ఈవినింగ్ నీకు ఇంటి దగ్గర ఒక సర్ప్రైజ్ ఉంది అని అంటారు. ఏంటి నాకు సర్ప్రైజా అని అంటాడు కార్తీక్. ఇంకా వెంటనే సుమిత్ర, చూడు కార్తీక్, నిజమే ఈ విషయం నాకు కూడా తెలిసింది, కానీ నేను ఏమీ మాట్లాడలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి కార్తీక్. నీకు అందరూ బాగుండాలని కోరుకుంటావు. ఎప్పటికీ నిండు నూరేళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలి అని పాపం సుమిత్ర ప్రేమగా ఇంకా ఆశీర్వదిస్తూ ఉంటుంది కార్తీక్ని. అత్త, నేను చెప్పేది వింటావా? అబద్ధమని అనుకోవద్దు, నువ్వు నిజంగా నేను చెప్పింది వింటావా అని అంటారు. ఖచ్చితంగా వింటాను, ఏంటో చెప్పు అని అంటారు. ఆ లాకెట్ ఎవరిదో కాదత్తా, నన్ను చిన్నప్పుడు కొలనులో పడిపోతే కాపాడిన అమ్మాయి ఎవరో కాదు, స్వయాన నా భార్య దీప, తన లాకెట్టే ఇది అని ఇంక చెప్తాడనమాట కార్తీక్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే తనైతే ఇంకా సుమిత్ర, కార్తీక్ నువ్వు నిజం చెప్తున్నావా అని అంటారు. వదిన, నా కొడుకు ఎప్పుడూ అబద్ధం చెప్పడు, కార్తీక్ చాలా నిజాయితీపరుడు, అలాంటప్పుడు కార్తీక్ ఎందుకు అబద్ధం చెప్తాడు? నిజమే దీపే ఆ అమ్మాయి అని అనేసరికి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది సుమిత్ర. ఇంకా సుమిత్ర వెంటనే ఇంటికి బయలుదేరాలి అని అంటుంది. ఇంకలా సుమిత్ర దశరథ్ ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. కరెక్ట్గా అలా ఇంకా దీపని చూస్తూ దీపని హక్ చేసుకుంటుంది సుమిత్ర. ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. అమ్మా అని అంటుంది. దీప, నన్ను క్షమించు, నేను చాలా అపార్థం చేసుకున్నాను. ఎప్పుడైనా నువ్వు ప్రాణదాతవే కానీ ప్రాణాలు తీసేదానివని నేను నమ్మాను, కానీ అది నమ్మకమే, నిజం కాదు అని అర్థమైంది. ఒక ప్రాణాన్ని కాపాడే శక్తి ఉన్న నువ్వు చాలా మంచిదానివి, కానీ నిన్ను నేను కొన్ని పరిస్థితుల వల్ల అపార్థం చేసుకోవాల్సి వచ్చింది, నన్ను క్షమించు అని ఇంకా అలా క్షమించమని అడుగుతుంది సుమిత్ర. ఇంకా అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దశరథ్, కార్తీక్ అందరూ. ఇదంతా చూస్తూ జ్యోత్స్న అండ్ పారిజాతం మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మమ్మీ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. చూడు, చిన్నప్పుడు కార్తీక్ కొలంలో పడిపోతే కాపాడింది ఎవరో కాదు, దీప. అలాంటి దీప ఎందుకు ఆయన షూట్ చేస్తుంది? లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, అదేంటో మనకి తెలియలేదు, ఖచ్చితంగా తెలుసుకుంటాను, అసలు ఆ రోజు ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా సుమిత్ర అప్పుడు జరిగింది నిజంగా దశరథ్ని దీప కాల్చిందా అనే క్వశ్చన్ రేజ్ అవుతుంది సుమిత్ర మైండ్లో. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా శివన్నారాయణ కూడా ఇంటికి రీచ్ అవుతారు. అవును, ఏదో సర్ప్రైజ్ అన్నారు కదా మావయ్య, ఇవ్వండి అని అంటుంది సుమిత్ర. హా అవును మర్చిపోయాను, రే కార్తీక్ అని పిలుస్తారు. ఆ చెప్పండి సార్ అని అంటారు. హలో సార్ కాదు తాతయ్య అని అంటారు శివన్నారాయణ. హా చెప్పండి తాతయ్య అని నవ్వుతూ ఉంటాడు కార్తీక్. చూడు, నీకు దీపకి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాం. ఇప్పుడు పెళ్ళైపోయింది కాబట్టి ఎన్ని రోజులని మీరిద్దరూ ఇలానే ఉంటారు? కాబట్టి మీ ఇద్దరిని ఊటీ పంపించాలని డిసైడ్ అయ్యాను. ఇదిగో టికెట్స్ కూడా తెప్పించాను. ఇది దశరథ ఆలోచన అని అంటారు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇంకా అలా కార్తీక్ అంటే అని అంటాడు. నువ్వేమీ ఆలోచించొద్దు, హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి సరేనా అని అంటాడు దశరథ్. ఇంకా వెంటనే హ్యాపీగా టికెట్స్ తీసుకుంటాడు కార్తీక్. ఇంకా అలా దీప కార్తీక్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటుంటే జ్యోత్స్నకి చాలా ఇరిటేషన్ వస్తుంది. అలా ఇంకా దీప కార్తీక్ హనీమూన్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇంకా శివన్నారాయణ, దశరథ్ అండ్ సుమిత్ర నిజం తెలుసుకొని దీపపై ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ అంతా పోయి పాజిటివ్గా మారిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.